పగిలిందా పగడాల, ఈ ఈ పదం మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈ మధ్యకాలంలో క్రైస్తవులంతా చాలా దాడిగా, ఒక మూకుమ్మడిగా ఒక పెద్ద దాడి చేయడానికి చూశారు హిందువులపైన. కేవలం ఈ పాస్టర్ ప్రవీణ్ కుమార్ అనే అతని చావుని అడ్డం పెట్టుకొని. తీరా చూస్తే గాలికి పోయిన నక్క గుంటలో పడి చచ్చిందంట. ఆ రకంగా ఎతకగా ఎతకగా పాత్రంకులన్నీ బయటపడి మన పాస్టర్ ప్రవీణ్ పగడాల యాక్సిడెంట్లో చనిపోయారు అన్న సింపతి నుంచి తాగి చచ్చిపోయాడు అన్న దరిద్రప దిక్కుమాలిన చండాలమైన ఒక ప్రజలకి విరక్తి కలిగి ఒక రకమైనటువంటి చావు చనిపోవడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఎంతోమంది ఎన్నో రకాలుగా వేధించి వాదించారు, ఈయన చంపేశారు, ఈయన సహజ మరణం కాదు అని, యాక్సిడెంట్లో చనిపోలేదని, ఎవరో చంపేశారని. అయితే పోలీసులు దీన్ని ఛాలెంజ్గా తీసుకొని వారందరి నోర్లు మోయించడం జరిగింది. ఇప్పుడు ఎక్కడ కుక్క అక్కడ సైలెంట్గా ఉంది. ఫైనల్గా అసలు విషయానికి వస్తే, ఇంత దాకా రాద్ధాంతం చేసినందుకు ఈ ప్రవీణ్ పగడాల యొక్క ఫ్యామిలీకి తీరని బొక్క ఒకటి వచ్చింది. అదేంటి అంటే, ఈయన కుటుంబానికి మ్యాక్సిమం ఇన్సూరెన్స్ రాదు ఈయన చనిపోయినందుకు. ఎందుకంటే ఈయన ఎగనెస్ట్ టు లా తాగి వాహనం నడపడం ద్వారా ఈయనకి మరణం అనేది ఈయన తెచ్చుకున్నదిగా, అది ఈయన కేవలం తప్పిదంగా కాబట్టి దాన్ని పోలీసులు ఎంత దాద్దామనుకున్న పాపం వీరు చేసిన అకృత్యాలకి, ఏదో కామెంట్లకి వారు ఛాలెంజింగ్గా తీసుకుని దాన్ని సాల్వ్ చేయడం వల్ల వారి కుటుంబానికి మిగిలిన పెద్ద బొక్క ఇది. ఇది క్రైస్తవ సమాజం చేసిన పని.